Hello guys, అందరికీ మరొక్కసారి గ్రానీ గేమ్కి అయితే స్వాగతం సుస్వాగతం. ఇంకా మనమైతే లేట్ చేయకుండా అయితే గేమ్లోకి అయితే వెళ్ళిపోదాం. మరొక్కసారి గ్రానీకి అయితే లైకులు షేర్లు సబ్స్క్రైబర్లు మాత్రం చేయండి. Okay, let's get into the game. Easy. Okay, ఇదంతా ఓకే. దీనికి ఒక మళ్ళీ ఒక హండ్రెడ్ లైక్స్ అయితే కంప్లీట్ చేయండి guys. Now we're get into the day one. Yes, okay. ఇప్పుడు గ్రానీ ఎక్కడుందో ఏమో. Granny where are you? దీన్ని తీసుకొని ఫస్ట్ అయితే మనం కిందికి వెళ్ళిపోదాం. కిందికి ఎటు నుంచి వస్తుందో అర్థం కాదు. ఇప్పుడు ఇక్కడ సౌండ్ చేద్దామా? సౌండ్ చేస్తే మళ్ళీ వస్తుంది. చేద్దామా? సరే చేద్దాం. ఓకే, వచ్చింది వస్తుంది వస్తుంది వస్తుంది. పద పద. చూసింది కూడా. వామ్మో, తలకి ఎట్లా తిప్పుతుంది. We are very దూల ఫిలోస్. ఓ కట్టర్ పెట్టాడయ్యా, కట్టర్. ఈసారి అయితే సివర్ ఎస్కేప్ గైస్, సివర్ ఎస్కేప్కి ట్రై చేస్తున్నాను. ఇక్కడ సౌండ్ వచ్చింది, వస్తుంది వస్తుంది. ఎస్కేప్ బ్యాటరీ పెట్టాడు, బ్యాటరీ. మనం ఇక్కడ anything else here? Oh, gun part, gun part అయితే దొరికేసింది గైస్. తొందరగా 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 కిందికి వెళ్ళిపోయి దాన్ని ఫస్ట్ కిందేసేసి గన్ను పెట్టేసి నెక్స్ట్ మనం పైకి వెళ్ళిపోదాం గైస్. అది ఎమ్మటే వచ్చేస్తుంది. ఎస్, దాకు five four three two one వచ్చేసింది. Where are you Granny? వచ్చేయాలి తొందరగా. ఓకే, లోపలికి వెళ్ళిపో, డోర్ వేసి మూసేయి, ఆన్ చేసేయి, గన్ను పెట్టి. ఒరే ఇక్కడ గన్ను పట్టింది, ఇది పెట్టేసి. ఇప్పుడు నెక్స్ట్ ఫాస్ట్గా పైకి వెళ్ళిపోయి మనకి రస్టీ ప్యాడ్లక్కి కట్టరు ఇంకా వుడెన్ స్టిక్, ఈ మూడు దొరికితే చాలు గైస్, వెళ్ళిపోవడమే. గ్రానీ రెండు నిమిషాలకి మళ్ళీ పైకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇయర్ ఓకే, ఇంకో గన్ పట్టు. గన్ అయితే మనం ఫిట్ చేసేసాం. గన్ అయితే మనం ఫిట్ చేసేసి ఈలోపు వెళ్ళిపోదాం తొందరగా. చలరే చలరే చల్ చలరే చలరే చల్. ఎస్, కిందికి వెళ్ళిపో. ఎస్, గన్ను పెట్టే. ఇప్పుడు స్క్రూ డ్రైవర్ని మనం కాల్ చేయాలి గైస్ ఫస్ట్.
స్క్రూ డ్రైవర్ పైన ఉంటుంది గైస్, దాన్ని అయితే కాల్ చేయాలి. ఈసారి గ్రానీకి హెడ్ షాట్లు పడుతూనే ఉంటాయి గైస్. గ్రానీ బతుకుంటుందా? బతికుండదు అనుకుంటా. గుడ్. ఓకే, స్క్రూ డ్రైవర్ పట్టుకొని ఇక్కడికి వెళ్ళిపోయి దీంట్లో చూద్దాం. దీంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఉంది guys chance, fifty percent chance ఉంది. వెళ్ళిపోయి ఇది తీసేసి ఫిఫ్టీ పర్సెంట్ అనుకుంటున్నా. ఎస్, ఒక్క ఐటెం అయితే దొరికేసింది గైస్. ఇప్పుడు నెక్స్ట్ అయితే ఇది పడేయాలంటే భయం వేస్తుంది. ఇక్కడ సౌండ్ చేసేద్దాం ఫస్ట్. ఇక్కడ పడేసి మనం ఇటు పైకి వెళ్దాం. ఇక్కడ ఇంకేమేమి ఉన్నాయో. Anything else here? Sound చేసాం. వామ్మో, ఇది కింద పడితే మళ్ళీ మెల్లగా మెల్లగా ఇదొకటి మధ్యలో మెల్లగా అది. దీంట్లో నథింగ్. కాకి దగ్గర రిమోట్ కంట్రోల్ ఉంది. ఓకే, దాంట్లో కూడా వుడెన్ స్టిక్ ఉండే ఛాన్సెస్ ఉంది గైస్. రిమోట్ కంట్రోలా గెట్ క్లోజర్ దగ్గర ఉండే ఛాన్స్ అయితే ఉంది. ఇప్పుడు here wheel crank అవసరం లేదు. మనమైతే ఫస్ట్ బుక్ పెట్టేసి స్పైడర్కి తీసుకొని స్పైడర్కి ఓపెన్ చేసేసి దాంట్లో ఎతకాలి. కిందికి వెళ్ళిపోదాం ఫస్ట్. గ్రానీ ఎక్కడికి వచ్చిందో అర్థం కావట్లేదు, ఎటు నుంచి వస్తుందో అర్థం కావట్లేదు గైస్ ఈసారి. ఈ తాళం తీసుకొని అయితే ఫస్ట్ ఇక్కడ సౌండ్ చేసేద్దాం. ఇక్కడ సౌండ్ చేసేస్తే గ్రానీ వస్తుంది, తొందరగా వస్తుంది. వస్తే బాగుంటుంది. రావాలి. ఏ గ్రానీ, ఓయ్ గ్రానీజీ, ఏంటబ్బా గ్రానీ ఇంత స్లోగా ఉంది, అస్సలు తొందరగా రావట్లే. వచ్చేసింది. ఎస్, ఇప్పుడు ఈ తాళం తీసుకొని మనం డైరెక్ట్గా ఎడబడేసిద్దాం. చాపక్. Okay done. Book ఇక్కడ ఉంది కబోర్డ్లో, చూద్దాం. ఫస్ట్ అయితే మనం కాకిని కాల్చేద్దాం గైస్. ఈ బుల్లెట్ తీసుకొని కాకిని కాల్చేస్తే అదొకటి ఓకే ఇద్ది. తొందరగా బుల్లెట్ తీసుకో, గ్రానీ వస్తూ ఉంటుంది. ఇప్పుడు గ్రానీని కాల్చేసి వెళ్ళిపోతే అయిపోయింది. ఏ గ్రానీ రావాలమ్మ, రావాలి తొందరగా.
గ్రానీజీ తొందరగా రావాలి, తొందరగా రావాలి granny, where are you? Yes, ఇప్పుడు దీనికి హెడ్ షాట్ అనమాట. Three two one, yes head shot. Two minutes thirty seconds. జరగని అంకమ్మ, త్వర త్వరగా తొందరగా పో. కాకి దగ్గరికి అయితే వెళ్ళేసి మనం షూట్ చేసేద్దాం కాకిని. ఇప్పుడు ఉంటుంది కాకి కావ్ కావ్ అంటది. త్రీ టూ వన్ చాపక్ అయిపోయింది. రిమోట్ కంట్రోల్ తీసుకో. ఈ కింద అన్న ఉండొచ్చు గైస్, దీంట్లోనే మనకి యూస్ఫుల్ ఐటమ్. ఒరే కర్ర పెట్టాడు రా. ఓకే, అంటే కర్ర ఇక్కడ ఉందంటే దీంట్లో చైన్ కట్టర్ కట్టర్ ఉంటుంది డెఫినెట్లీ. కట్టర్ పెట్టాడు, కట్టర్ మనకు కావాల్సింది ఇప్పుడు తొందరగా. Cutter, I'm going to take you. Okay open. Yes పెట్టేశాడు, అయిపోయింది గైస్, అన్ని క్లూస్ దొరికేసాయి. ఇప్పుడు నెక్స్ట్ మనం ఇటు నుంచి ఇటు వెళ్ళేసి అది పెట్టేద్దామా? అది పేల్చి మనం అది వుడెన్ స్టిక్ తీసుకోవాలి. అన్ని ఐటమ్స్ పడేసిన తర్వాత గన్ను తీసుకో, ఫస్ట్ గన్ను గన్ను తీసుకో, పద పద గన్ను తీసుకో. బుల్లెట్లు బుల్లెట్లు లేవు, బుల్లెట్స్ వేర్ are you? ఉరి బుల్లెట్ లేరా, కిందికి వెళ్ళాలి ఇప్పుడు. ఓకే సరేలే గైస్, దీనికి మాత్రం ఒక హండ్రెడ్ లైక్స్ గైస్, మళ్ళీ మర్చిపోకూడదు. ఓకే బుల్లెట్ అయితే పెట్టేసాం. నెక్స్ట్ ఏం గేమ్ ఆడాలో నేనైతే డిసైడ్ చేసేస్తాను గైస్. ఇప్పుడు పైకి వెళ్ళిపోయి ఈ అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయి straight and left and straight forward and right and three, అరే ఒరే ఒరే three two one shoot shoot. Okay wooden stick తీసుకో, పైకి వెళ్ళిపో. గ్రానీ బతికే ఉందనుకుంటా గైస్. ఇప్పుడు తొందరగా ఇటు వెళ్ళిపోయి ఈ కర్ర ముక్కని ఇక్కడ సౌండ్ చేసేద్దాం. సౌండ్ చేస్తే గ్రానీ ఇక్కడికి వస్తుంది. ఓకే గ్రానీ తొందరగా, ఏంద్రా రావట్లేదు ఏంటబ్బా గ్రానీ ఇంత స్లోగా ఉంది, వెరీ స్లో.
Granny where are you? I am going to shoot. నేను ఎస్కేప్ అయిపోతా, నువ్వు తొందరగా వస్తే. రాలు రాలు రాలు. Granny I see you. తొందరగా రావాలమ్మా, చాలా పనుంది. ఏందిరా ఇంత సౌండ్ చేసినా ఇంకా రావట్లేదు? ఏ వస్తుందా రావట్లేదా? ఉరి వస్తుంది వస్తుంది వస్తుంది. చూసిందా? చూడలేదు. పద పద పద. Yes, straight and left and straight forward and right forward and drop. Okay, sound చేసి వస్తూనే ఉంటుంది. ఫస్ట్ ఈ పుస్తకాన్ని మనం పైన పెట్టేసేద్దాం, ఇది ఒక కథ అయిపోద్ది. పైన పెట్టేసేద్దామా? గ్రానీ వస్తుందా? వెళ్దామా లేకపోతే చుట్టూ తిరిగి వెళ్దామా? వస్తుందనుకుంటా. ఓయ్ గ్రానీ, గ్రానీ ఎస్ వచ్చేసింది. దా రాల్ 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 దా, పద పద పద, తొందరగా రావాలి. ఇప్పుడు మనం అయితే చుట్టూ తిరిగి వెళ్ళిపోతాం అనమాట గైస్. ఎస్ వస్తుంది. ఇప్పుడు స్ట్రైట్ అండ్ స్ట్రైట్. ఇప్పుడు పైకి వెళ్ళి అది ఓపెన్ చేసేసి ఇప్పుడు ఇప్పుడు ఇది ఆన్ చేసేయి. డోర్ ఓపెన్ అయ్యిద్ది. మొత్తం అమ్మ కింద పడ్డది. ఇప్పుడు నెక్స్ట్ కిందికి వెళ్ళిపో. గన్ను పట్టుకోకుండా ఫస్ట్ మనం గ్రానీ నుంచి కాసేపు దూరంగా ఉండాలి. ఇటు వెళ్ళిపోయి కిందికి వెళ్ళిపోయి స్ట్రైట్గా వెళ్ళిపోయి ఇక్కడ వెయిట్ చేద్దాం. ఇక్కడ గ్యాస్ని తీసుకొని ఫస్ట్ మనం గ్రానీ కింద వేసేద్దాం. కింద ఈ డోర్లు వేసేస్తే ఒక పని అయిపోద్ది గైస్. ఈలోపు అమ్మమ్మ కూడా కీ కింద వేస్తుంది. Okay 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 okay. ఇంకా గ్రానీ అయితే వచ్చేస్తూ ఉంటుంది guys. Granny where are you? I see you. I will play hide and seek with you. Okay, మనకి గేట్ ఎస్కేప్ అయిపోయింది, కార్ ఎస్కేప్ అయిపోయింది. ఇప్పుడు సివర్ ఎస్కేప్ కూడా కంప్లీట్ చేసేస్తాం గైస్. తొందరగా కంప్లీట్ చేయాలి, ఏ రికార్డ్ని ఫినిష్ చేయగలుగుతాం ట్వెల్వ్ మినిట్స్లో. ఏందిరా ఇంకా రావట్లే, వస్తుందా?
Granny వస్తుంది అనుకుంటా. గ్రానీజీ ఏందిరా ఇంకా రావట్లేదు, ఇంత స్లోగా ఉంది గ్రానీ. వస్తుంది వస్తుంది వస్తుంది. గ్రానీ తొందరగా వెళ్ళిపో, నేను నిన్ను చంపేస్తా. ఓకే అమ్మో జస్ట్ మిస్. అమ్మయ్య ఆన్ చేసేసి ఇప్పుడు పైకి వెళ్ళిపో. అవ్వ కింద ఎప్పుడో కీ వేసేసింది మనకి స్పైడర్కి. వెళ్ళిపోయి ఎస్కేప్ అయిపోవడమే గైస్ ఈసారి. పైకి right forward, no left forward. Key తీసుకో, ఇప్పుడు కిందికి వెళ్ళిపో. లెఫ్ట్, ఇప్పుడు left left right left straight forward, no right forward. ఇది ఓపెన్ చేసేయి, మెల్లగా ఇవన్నీ కింద వేసేయి వేసేయి. చైన్ కటర్ పడిందా పడింది. ఇది దూకేసేయి. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ ఎనీథింగ్ ఎల్స్ కాగబెట్టాడు, అవసరం లేదు. ఇది ఓకే, ఇది కూడా కింద పడేసి డన్. ఇప్పుడు కిందికి దూకేసి రైట్. ఇప్పుడు straight forward, no right forward. ఇది ఇక్కడ పడేసి ఫస్ట్. ఇప్పుడు స్ట్రైట్గా వెళ్ళండి, ఇక్కడికి తెచ్చేసి మెల్లగా. అది వెళ్ళకముందే మనం తెచ్చేసేయాలి గైస్. ఇక్కడ వేసేయి. అరే వెళ్ళిపోయిందిరా. చ ఓకే గైస్, ఈసారి స్ట్రైట్గా వెళ్ళిపోదాం. Right forward. ఇప్పుడు మెల్లిగా ఇటు వెళ్ళి చూసింది. ఇప్పుడు ఇలా అని ఇలా వెళ్ళి ఇలా వెళ్ళి రైట్ తిరుగు. ఇప్పుడు లెఫ్ట్కి వెళ్ళు. ఇప్పుడు ఇది కీని ఇక్కడ పడేసి ఇప్పుడు ఇక్కడికే వస్తుందా అక్కడి నుంచి వస్తుందా అర్థం కాదు. వెళ్ళాలంటేనేమో భయం వేస్తుంది. Okay okay, where is this spider mom Angelina? ఏ ఎటు వెళ్ళాలరా అర్థం కావట్లే. ఏది ఒరే ఏ ఏందిరా ఎటు వెళ్ళిపోయింది అది? This waste idiot stupid, where this Maharani went somewhere. This donkey buffalo like there not going nicely, you idiot. నీడు మచ్చివాడు నోడేసని అంకమ్మా. I'll kick you means you will die there only. But I will die first, sorry. ఇప్పుడైతే ఇది తొందరగా రావట్లేదు కాబట్టి మనం వెళ్ళిపోదాం, కానీ భయం వస్తుంది. ఎటెళ్ళాలో అర్థం కావట్లేదు. మెల్లగా చూడు, లేకపోతే వెనక్కి వెళ్ళిపోదామా, అర్థం కావట్లేదు. ఇప్పుడైతే ఎటెళ్ళాలో అస్సలు అర్థం కావట్లేదు guys. A where are you? Game over. ఇటు వెళ్దామా, ఇటు వెళ్దామా, ఇటు వెళ్దాం. ఫస్ట్ ఇటు వెళ్ళి దీన్ని ఓపెన్ చేసిద్దాం, ఇది బెటర్. ఇప్పుడు చూద్దాం ఎనీ హర్రర్. ఇక్కడ నుంచి వెళ్దామా, మెల్లిగా వెళ్దామా, కానీ భయం వస్తుంది. ఏయ్ you doing much nowadays. ఏదిరా రావట్లే, దీనికే టైం అయిపోయేటట్టుంది. మళ్ళీ సిక్స్టీన్ మినిట్స్, సెవెంటీన్కి కూడా వచ్చాం గైస్, క్వార్టర్ టు. వెళ్దామా వెళ్దామా వెళ్దామా. అక్కడే ఉంది, ఇదే మంచి అవకాశం. పద పద పద, ఐటెం తీసుకో. ఎస్, పద పద పద. ఇప్పుడు నెక్స్ట్ ఇటు చూసి ఈ ఐటెంని ఇక్కడ కోసేసి ఇక్కడ పడేసి, అది ఇంకా రాలేదు. ఎస్ ఎస్, వుడెన్ స్టిక్, కర్ర మొక్క. ఎస్, వస్తుందా? చూసింది కాబట్టి వస్తుంది. అది నాకు తెలుసు. మెల్లిగా వే అంకమ్మ ఏంది నువ్వు, చి చి you waste fellow. పో మా తల్లి, నేను తొందర దండం పెడతా. ఏయ్ రైట్, ఎస్, పద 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 పద. ఏ సక్సెస్ఫుల్గా గేమ్ అయితే ఫినిష్ చేసేస్తున్నాం గైస్. ఎస్, అయిపోయిందిరా బాలరాజ్. గ్రానీ నీకు టాటా చెప్పే సమయం వచ్చింది. ఓకే గైస్, నెక్స్ట్ గేమ్కి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye bye, see you on the next video guys. Yes, సక్సెస్ఫుల్గా అయితే గేమ్. ఓయ్ గ్రానీ ఎదురు కింద నుంచి వచ్చింది. ఓయ్ అమ్మా, అదేంద్రా అట్టొచ్చింది కింద నుంచి. అమ్మో ఏంది స్వతంత్రమైంది, చంపకూరకు అక్కడిస్తే అనుకుంటున్నా. ఎస్ గైస్, అంతవరకు టాటా.